హలో అండి, welcome to my channel. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారా? అసలు ఈ పండగ ఎందుకు పది రోజులు జరుపుకుంటారు అనేది మీకు ఎవరికైనా తెలుసా? తెలుసుంటే కామెంట్ చేయండి. ఈరోజు ఎందుకు జరుపుకుంటారు పది రోజులు అనే విషయం గురించి వీడియో చేస్తున్నాను, తప్పక చూడండి, చివరి వరకు చూడండి. వినాయకుడి కృపకు పాత్రులు కండి. ఈ పండుగను ఎందుకు పది రోజులు జరుపుకుంటారు మరియు వినాయకుని వాహనమైన మూషికం వెనుక ఉన్న పురాణ కథ ఏమిటో మనం తెలుసుకుందాం. అలాగే మూషికం గణేశుని వాహనంగా ఎలా మారిందో తెలుసుకుందాం. సాధారణంగా అన్ని దేవతలకు ఒక ప్రత్యేకమైన వాహనం ఉంటుంది. విష్ణువుకి గరుడ, లక్ష్మికి గుడ్లగూబ, శివుడికి నంది, పార్వతీకి సింహం, బ్రహ్మకు హంస, సరస్వతీకి తెల్ల హంస, సుబ్రహ్మణ్యానికి నెమలి, ఇంద్రుడికి ఐరావతం, సూర్యుడికి సప్తాశ్వాల రథం, కుబేరుడికి పుష్పక విమానం, శనికి కాకి, ఇలా అనేక దేవతలు జంతువులను, పక్షులను తమ వాహనాలుగా ఎంచుకున్నారు. దేవతలు జంతువులు, పక్షులను తమ వాహనాలుగా ఎంచుకోవడం వెనక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ప్రథమ పూజితుడైన వినాయకుడి వాహనమైన చిన్న జంతువు మూషికమైన కథను చూద్దాం. గణపతికి మూషికం వాహనంగా మారిన కథ ఏమిటంటే, ఒకప్పుడు దేవలోకంలో ఇంద్రుడి సభ జరుగుతుండేది. ఆ సభలో అనేక మంది ఋషులు, మునులు, దేవతలు సమావేశమయ్యారు. ఆ సభ యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది ఇంద్రుడి సభ. దేవతల రాజైన ఇంద్రుడు ఎల్లప్పుడూ తన సభను అద్భుతంగా అలంకరించుకుంటాడు. అక్కడ నాట్యం, గానం, వాయిద్యాలు ఆగకుండా జరుగుతుండేవి. అప్సరసలు నాట్యమాడుతూ, గంధర్వులు మధురంగా పాడుతూ ఉండేవారు. దేవతలు సంతోషంగా గడుపుతుంటారు. అలాంటి సభకు ఆ రోజు వామదేవ మహర్షి కూడా వచ్చారు. వామదేవులు తమ తపస్సు, జ్ఞానం, సత్యవచనాలతో ప్రసిద్ధులైన గొప్ప ఋషి. ఆయన మాటలను అందరూ గౌరవంతో వినేవారు. అంతలో సభలోకి ఒక విభిన్నమైన వ్యక్తి వచ్చాడు. అతను క్రౌంచ అనే గంధర్వుడు. అతను సాధారణ గంధర్వుడు కాదు. అతడిలో సగం రాక్షస, సగం దేవత లక్షణాలు ఉన్నాయి. అతని రూపం, నడవడికలో అనేక ప్రత్యేకత కనిపించేవి. క్రౌంచుడు బాల్యం నుంచి శివభక్తుడు. శివుడిని సంతోషపెట్టడానికి అనేక సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించిన మహాదేవుడు ఎవరికీ లభించని ఒక అపూర్వమైన వరాన్ని అతనికిచ్చాడు. శివుడు అతడితో ఇలా అన్నాడు, క్రౌంచ, నిన్ను ఎవరూ ఓడించలేరు. దేవతలకు గాని, రాక్షసులకు గాని, మనుషులకు గాని ఎవరిని నిన్ను జయించడం సాధ్యం కాదు.
నువ్వు అపరాజితుడుగా ఉంటావు. మంచి సంగీతకారుడు మరియు అందమైన రూపవంతుడైన క్రౌంచుడికి శివుడు ఇచ్చిన ఈ వరం సహజంగానే అహంకారాన్ని తెచ్చిపెట్టింది. అపరాజితుడనే వరం అతని మనస్సులో గర్వాన్ని నింపింది. తన సామర్థ్యం గురించి అతిగా ఆత్మవిశ్వాసం పెంచుకున్నాడు. క్రౌంచుడు ఇంద్రుని సభకు వచ్చినప్పుడు అతడి కొత్త అహంకారం అతని నడవడికలో స్పష్టంగా కనిపించింది. తన గర్వంతో చుట్టూ ఎవరున్నారో కూడా గమనించుకోకుండా అతను ఎక్కడా చూడకుండా అహంకారంతో నడుస్తుంటాడు. అప్పుడు తెలియకుండానే వామ మహర్షులు కూర్చున్న ప్రదేశం దగ్గరకు వచ్చి వారి పాదాలను తన కాలితో తొక్కాడు. ఈ సంఘటనను చూసిన మహర్షికి తీవ్రమైన కోపం వచ్చింది. ఓ మూర్ఖుడా, నీ అహంకార దృష్టితో పైకి చూస్తున్నావా? నేల మీద నడుస్తున్నప్పుడు ఎక్కడ చూస్తున్నావు? నీ గర్వంతో దారిలో ఉన్న ఎవరినీ పట్టించుకోకుండా నా కాలు తొక్కావు కనుక నువ్వు రాళ్ల వంటి గట్టి వస్తువులను కూడా తొలిచే ఒక చిన్న ఎలుకగా మారిపో అని భయంకరమైన శాపం ఇచ్చాడు. వామమహర్షి శాపానికి భయపడి వెంటనే వినయంతో క్రౌంచుడు వనకడం మొదలుపెట్టాడు. ముని ఉగ్రరూపాన్ని చూసి ఆశ్చర్యపోయిన అతడు, స్వామి, ఇందులో నా తప్పు ఏమీ లేదు. నేను కావాలని ఇలా చేయలేదు. నేను చూడకుండా అనుకోకుండా మీ పాదాలను తొక్కేశాను. నన్ను క్షమించండి. దయచేసి ఈ శాపం నుంచి విముక్తి కల్పించండి అని కన్నీళ్లు పెట్టుకుంటూ చేతులు జోడించి వేడుకుంటాడు. క్రౌంచుడి హృదయపూర్వక విన్నపం మరియు భయాన్ని చూసిన వామమహర్షి కోపం నెమ్మదిగా తగ్గింది. ఆయన మనస్సులో కరుణ కలిగింది. అప్పుడు ఆయన గంభీర స్వరంతో, క్రౌంచ, చింతించకు. నువ్వు చేసిన పని చిన్నదే అయినా ఇలా జరగడం భగవంతుని సంకల్పం. నువ్వు ఎలుక రూపంలో ఉన్నప్పటికీ నిన్ను ముందు దేవతలు, మానవులు, రాక్షసులు అందరూ పూజించి తలవంచుతారు అని ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదపు మాటలు క్రౌంచుడి మనసుకు కాస్త ఉపశమనం కలిగించాయి. శాపానికి గురైన క్రౌంచుడు ఒక పెద్ద ఎలుక రూపంలో భూమికి వచ్చాడు. ఆ ఎలుక కేవలం పెద్దదిగా ఉండటమే కాదు, అది అహంకారం మరియు నాశనం చేసే స్వభావంతో కూడి ఉంది. దాని బలం ఎంతంటే అది పెద్ద పెద్ద పర్వతాలను కదిలిస్తుంది. దట్టమైన అడవుల్లో ఉన్న చెట్లను వేళ్లతో సహా పెకిల్చివేస్తుంది. దీనివల్ల ప్రకృతి సమతుల్యత తప్పిపోయింది. అంతేకాకుండా ఆ ఎలుక ఋషులు, మునులు తమ శాంతి మరియు తపస్సు కోసం కట్టుకున్న ఆశ్రమాలను కూడా ధ్వంసం చేస్తూ ఉండేది. దీనివల్ల వారి దినచర్య, పూజలు, సాధనలకు పెద్ద ఆటంకం కలిగింది. ఆ ఎలుక భయంకరమైన ఉపద్రవం వల్ల ఈ భూలోక ప్రజలు మరియు ఋషులు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. రోజురోజుకు దాని ఉపద్రవం ఎక్కువైంది. దీనివల్ల అందరూ విసిగిపోయి ఏమి చేయాలో తెలియక దారి తెలియని వారయ్యారు. ఈ కష్టానికి పరిష్కారం కనుక్కోవడానికి చివరికి ప్రజలు మరియు ఋషులు వినాయకుని వద్దకు వెళ్ళారు. వారు వినయంగా వేడుకున్నారు, స్వామి, ఈ పెద్ద ఎలుక ఉపద్రవం వల్ల మా జీవితం కష్టంగా మారింది. మా పంటలు, ఆహార పదార్థాలు అన్నీ నాశనమవుతున్నాయి. దయచేసి దానికి పరిష్కారం చెప్పండి, మమ్మల్ని రక్షించండి అని అంటారు. ప్రజల దుఃఖాన్ని విన్న వినాయకుడు ఆ పెద్ద ఎలుకను చూడటానికి వచ్చాడు. అప్పుడు ఎలుక వినాయకుని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి తన అహంకారంతో గర్జిస్తూ, నన్ను ఆపేదెవరు? నేను ఎవరి మాట వినను అంది. వినాయకుడు నవ్వుతూ ఒక పాశాన్ని తీసుకుని ఆ ఎలుకను పట్టుకున్నాడు. ఆ పాశం ఎలుకను గట్టిగా కట్టి వినాయకుని ముందు నిలబెట్టింది. ఎలుక ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోయింది. పాశం బంధనం నుంచి తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఎలుకకు సాధ్యం కాలేదు. తన పూర్తి బలాన్ని ఉపయోగించి కదిలినా పాశం ఇంకా బిగుతుగా గట్టిగా కట్టుకుంటుంది. అతన్ని వినాయకుని ముందు నిలబెట్టింది. ఆ సమయంలో ఎలుక హృదయంలో భయం, ఆశ్చర్యం నిండిపోయాయి. ఈయన శక్తి ఎంత అపారం! నేను నాశనం చేసిన పర్వతాలు, అడవులు, ఆశ్రమాలు అన్నీ ఈయన శక్తి ముందు ఏమీ లేనట్టే అని ఎలుక ఆలోచించింది. ఆ క్షణంలో దాని అహంకారం పూర్తిగా కరిగిపోయింది. అది గణేశునికి నమస్కరించి కన్నీళ్లతో వణికిపోతూ ఇలా చెప్పింది, స్వామి, నా తప్పును క్షమించండి. నా అహంకారమే నన్ను ఈ స్థితికి తెచ్చింది. దయచేసి నన్ను ఈ బంధనం నుంచి విముక్తి చేయండి. ఇకపై నేను మీ సేవకుడిగా మాత్రమే ఉంటాను అని. అతని భావోద్వేగమైన ప్రార్థనను ఆలకించిన వినాయకుడు దయతో నవ్వి ఇలా అన్నాడు, ఓ క్రౌంచ, నీ అహంకారమే నీకు శాపంగా మారింది. ఇప్పుడు నువ్వు మారిపోయావు. నీ శక్తి మరియు వేగానికి నేను ముగ్ధుడనయ్యాను. నిన్ను నా వాహనంగా చేసుకుంటాను అని అన్నాడు. ఆ రోజు నుంచి ఆ పెద్ద ఎలుక వినాయకునికి వాహనమైంది. వినాయకుడు తన చిన్న వాహనమైన ఎలుక మీద కూర్చొని లోక సంచారం చేయడం మొదలుపెట్టాడు. దీనితో కథలో ముందులా క్రౌంచుడికి అందరూ పూజించే ఒక దేవుని వాహనమయ్యే అదృష్టం లభించింది. ఈ కథ మనకు అహంకారం వదిలి వినయంగా ఉండాలని మరియు ఏ చిన్న జీవికి కూడా దానిదైన శక్తి ఉంటుంది మరియు దేని ప్రాముఖ్యత దానికి ఉంటుందని తెలియజేస్తుంది. వినాయక చవితిని పది రోజులు జరుపుకోవడం వెనక ఉన్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
పురాణాల ప్రకారం పది రోజుల వినాయక చవితి ఆచరణ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది అనేక ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతలను కలిగి ఉంది. పురాణాల ప్రకారం ఈ పండుగ సమయంలో వినాయకుడు తన భక్తుల ఇళ్లకు అతిథిగా వస్తాడని నమ్ముతారు. వినాయక చవితి రోజు మనం గణపతి విగ్రహాన్ని మన ఇంటికి ఆహ్వానించి అతడికి పది రోజుల పాటు ప్రత్యేక పూజలు, నైవేద్యాలు మరియు సత్కారాలు అందిస్తాం. ఈ కాలంలో భక్తులు వినాయకుడు తమతో పాటు నివసించి వారి అన్ని కోరికలను తీరుస్తాడని మరియు జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిస్తాడని దృఢంగా నమ్ముతారు. ఈ పది రోజులు మనం దేవుడికి ఇచ్చే ప్రత్యేక గౌరవం మన స్వచ్ఛమైన భక్తితో ప్రార్థించడం ఒక్కటే ఆ దైవం మన నుంచి ఆశిస్తుంది. ప్రతిరోజు వినాయకుని వేర్వేరు రూపాలను కేటాయించబడింది. ప్రతి రూపానికి ఒక ప్రత్యేక మంత్రాలు, అలంకరణలు మరియు నైవేద్యాలు సమర్పిస్తారు. ఉదాహరణకు, మొదటి రోజు వినాయకుని బాలగణపతి రూపాన్ని పూజిస్తే, రెండవ రోజు తరుణ గణపతిని పూజిస్తారు. ఈ విధంగా పది రోజులలో Shakti Ganapati, Siddha Ganapati, Lakshmi Ganapati మొదలైన పది విభిన్న రూపాలను పూజిస్తారు. ఈ ఆచరణ భక్తులకు వినాయకుని మరియు వివిధ శక్తులు మరియు లక్షణాల గురించి అవగాహన కల్పిస్తుంది మరియు ఈ లక్షణాలను తమ జీవితంలో అలవర్చుకోవడానికి ప్రోత్సహిస్తుంది. ఈ పది రోజుల పండుగ సమయంలో భక్తులు తమ మనస్సును శుద్ధి చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించడానికి ప్రయత్నిస్తారు. వినాయకుని పూజ కేవలం ఒక బాహ్య ఆచరణ మాత్రమే కాదు, అది ఆత్మశుద్ధి మరియు మనశ్శాంతికి ఒక మార్గం. మనం వినాయకుని లక్షణాలైన జ్ఞానం, వివేకం మరియు అడ్డంకులను తొలగించే శక్తిని మన జీవితంలో అలవర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. వినాయక చవితి ఈ పది రోజుల పండుగ భక్తులకు కేవలం ఒక సంబరం మాత్రమే కాదు, అది తమ మనస్సును శుద్ధి చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించడానికి ఒక అవకాశం. ఈ సమయంలో వినాయకుని పూజ చేయటం కేవలం ఒక బాహ్యక్రియ మాత్రమే కాదు, అది మన ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మరియు మనశ్శాంతిని పొందడానికి ఒక మార్గం. ఈ పండుగ కాలంలో వినాయకుని లక్షణాలైన జ్ఞానం, వివేకం, జీవితంలో అడ్డంకులను తొలగించే శక్తిని మన జీవితంలో అలవర్చుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. దీని ద్వారా వినాయకుని ఆశీర్వాదంతో మన జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది. ప్రతి నైవేద్యం, ప్రతి మంత్రం మన భక్తి లోతును పెంచుతాయి. ఇంట్లో జరిగే సామూహిక పూజలు మరియు ప్రార్థనలు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సామరస్యం మరియు ఐక్యతను వృద్ధి చేస్తాయి. పది రోజుల పూజ తర్వాత మనం పదవ రోజు అయిన అనంత చతుర్దశి నాడు గణపతిని గౌరవపూర్వకంగా సాగనంపుతాం. ఈ నిమజ్జన కేవలం ఒక ఆచరణ మాత్రమే కాదు, మన జీవితం యొక్క నశ్వరత సత్యాన్ని చెబుతుంది. మట్టితో చేసిన గణపతి విగ్రహం తిరిగి మట్టిలోకి చేరిపోవడం ద్వారా అది జననం మరియు మరణం యొక్క నిరంతర చక్రాన్ని సూచిస్తుంది.
వినాయక చవితి పండుగ కేవలం ఆచరణ కాదు, ఇది మన నమ్మకం, సంస్కృతి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి చిహ్నం. ఈ పండుగ మన ఆధ్యాత్మికతను పెంచుకోవడానికి మరియు జీవితం యొక్క ప్రాథమిక సత్యాలను అర్థం చేసుకోవడానికి ఒక అపూర్వమైన అవకాశాన్ని అందిస్తుంది. వినాయక చవితి ఆచరణ కేవలం ఒక ధార్మిక విధి మాత్రమే కాదు, ఇది లోతైన చారిత్రక మరియు సామాజిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. బ్రిటిష్ పాలనా కాలంలో భారతీయులు కలిసి సమావేశమవ్వడం మరియు సామాజిక సభలు నిర్వహించడం నిషేధించబడింది. బ్రిటిషుల విభజించు మరియు పాలించు విధానం సమాజంలో ధార్మిక మరియు సామాజిక విభజనను సృష్టిస్తుంది. ఈ సందర్భంలో స్వాతంత్ర సమరయోధులైన లోకమాన్య బాలగంగాధర్ Tilak వినాయక చవితి పండుగను ఒక ముఖ్యమైన ఆయుధంగా ఉపయోగించారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై మూడులో బహిరంగంగా వినాయక చవితి ఆచరణను ప్రారంభించారు. దీని ప్రధాన ఉద్దేశం ప్రజలను ధర్మం పేరుతో ఏకం చేసి వారిలో ఐక్యత, దేశభక్తి మరియు స్వాభిమాన భావాన్ని నింపడం. ఈ బహిరంగ ఆచరణ ద్వారా ప్రజలు ఎలాంటి భయం లేకుండా ఒకచోట చేరి రాజకీయ విషయాల గురించి చర్చించడానికి ఇది అవకాశం కల్పించింది. ఈ కారణం వల్ల వినాయక చవితి కేవలం ఆధ్యాత్మిక పండుగగా కాకుండా బ్రిటిషులకు వ్యతిరేకంగా పోరాడటానికి ఒక పెద్ద ఉద్యమంగా ఎదిగింది. నేటికి ఈ పండుగ తన సామాజిక ప్రాముఖ్యతను నిలుపుకుంది. పండుగ రోజుల్లో కాలనీలలో పెద్ద పెద్ద పందిళ్లలు వేసి అందులో వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఈ పందిళ్ళు కేవలం పూజ స్థలాలు మాత్రమే కాదు, అవి మొత్తం సమాజం కలిసి వచ్చి కేంద్రాలుగా పనిచేస్తాయి. పది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో విభిన్నమైన సాంస్కృతిక కార్యకలాపాలు నిర్వహిస్తారు. భజనలు, భక్తి గీతాలు, నృత్య ప్రదర్శనలు, నాటకాలు మరియు ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇక్కడ జరుగుతాయి. ఇది స్థానిక కళాకారులకు మరియు ప్రతిభావంతులకు తమ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఒక మంచి వేడుకను అందిస్తుంది. పిల్లలు, యువకులు మరియు వృద్ధులు కలిసి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొంటారు, కొత్త స్నేహితులను చేసుకుంటారు మరియు పరస్పరం మంచి బంధాన్ని పెంచుకుంటారు. ఈ పండుగ సామాజిక ఐక్యత మరియు సోదర భావాన్ని బలపరుస్తుంది. ఈ పండుగ ఆచరణ కేవలం పూజలు మరియు ప్రార్థనలకే పరిమితం కాదు. ఇది పరస్పర సంబంధాలను బలోపేతం చేసే, సమాజం యొక్క బంధాన్ని వృద్ధి చేసే మరియు సంస్కృతి యొక్క గొప్పతనాన్ని తర్వాతి తరాలకు అందించే ఒక ముఖ్యమైన సామాజిక ఘట్టం. చివరగా ఈ పది రోజుల ఆచరణ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, అందరూ పది రోజుల పాటు గణపతిని ప్రతిష్ఠించాలనే కఠినమైన నియమం ఏమీ లేదు. మీ ఇంటి సాంప్రదాయం మరియు మీ ఇంటి సౌలభ్యం ప్రకారం వినాయకుడిని ప్రతిష్ఠించవచ్చు. కొందరు ఒక రోజు, కొందరు మూడు రోజులు, ఇంకొందరు ఐదు రోజులు లేదా ఏడు రోజుల పాటు గణపతిని ఇంట్లో ఉంచి పూజిస్తారు. ఇక్కడ ముఖ్యమైనది మీ భక్తి మరియు నమ్మకము. దేవుడికి శ్రద్ధ, స్వచ్ఛమైన మనసుతో పూజలు సమర్పించడమే నిజమైన ఆచరణ.
పది రోజుల పాటు ఆచరణ సాధ్యం కాకపోయినా గణపతి నిమజ్జనం రోజున విఘ్న నివారకుడైన వినాయకుడికి నమస్కరించి ఆశీర్వాదాలు పొందడానికి సరిపోతుంది. ఈ అన్ని కారణాల వల్ల వినాయక చవితి కేవలం ధార్మిక పండుగగా కాకుండా సాంస్కృతిక మరియు సామాజిక ప్రాముఖ్యతను పొందింది. వినాయక చవితి మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. జీవితంలో విజయం మరియు శాంతి పొందడానికి అహంకారం మరియు గర్వాలను వదిలి వినయంగా ఉండాలి. పెద్ద లక్ష్యాలను సాధించడానికి చిన్న చిన్న అడుగులు ఎలా ముఖ్యమవుతాయో అర్థం చేసుకోవాలి. వినాయకుని పెద్ద తల మనకు పెద్దదిగా ఆలోచించేలా ప్రేరేపిస్తే మరియు ఆయన చిన్న కళ్ళు విషయాలను సూక్ష్మంగా గమనించేలా తెలియజేస్తాయి. ఆయన పెద్ద చెవులు ఓపికగా వినాలని చెబితే, ఆయన చిన్న నోరు తక్కువగా మాట్లాడాలని సలహా ఇస్తుంది. ఈ లక్షణాలను మనం జీవితంలో అలవర్చుకుంటే వినాయకుని నిజమైన ఆశీర్వాదం మనకు లభిస్తుంది. మీరు వినాయకునిలా మీ జీవితంలో అడ్డంకులను తొలగించి మీ శ్రమ మరియు వినయంతో విజయం సాధించి జీవితంలో గొప్ప విజయాలను సాధించాలని నేను ఆశిస్తున్నాను. శ్రద్ధ మరియు స్వచ్ఛమైన మనసుతో ఆలోచించండి, ప్రేమతో పనిచేయండి మరియు అందరినీ గౌరవించండి. అప్పుడు వినాయకుడు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. ఈ అన్ని విషయాలను విన్న తర్వాత మీకు వినాయక చవితి పండుగ మరియు వినాయకుని వాహనం గురించి కొత్త దృక్పథం లభించిందని భావిస్తున్నాను. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై వినాయక అని కామెంట్ చేయండి. అందరికీ వినాయకుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాను. Thanks for watching.